Hi, hello, hi friends, hi viewers. ఈరోజు ఎనిమిదో రోజు 15 నిమిషాల రన్నింగ్ పూర్తయింది. బాగుంది. మధ్యాహ్నం కొంచెం భోంచేయలేదు, బట్ రన్నింగ్ మాత్రం బాగానే అయ్యింది. ఎక్కడైనా డౌన్ అవుతానేమో భయం వేసింది. మధ్యాహ్నం కొంచెం నిద్ర వచ్చి పడుకుని పోయాను, కానీ బాగుంది. ఎనర్జీ ఏం డౌన్ అవ్వాల. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఈ రోజుల్లో మనుషులు మరీ ఎంత స్మూత్గా తయారయ్యారంటే, సరదాగా ఒక 50 కేజీలు ఎత్తిన మనిషిని కూడా విచిత్రంగా చూసే టైప్లో తయారయ్యారు. సరదాగా ఎందాడో సిమెంట్ మూట నేనంతలు నేనే ఎత్తుకొని తీసుకొని వెళ్ళేటప్పటికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విచిత్రంగా, ఏం నీ బస్తా నువ్వే ఎత్తేసుకున్నావా అన్నట్టు ఫీల్ అవుతున్నారు. 50 కేజీలు, జస్ట్ 50 కేజీస్. 50 కేజీస్ కూడా ఎత్తలేకపోతే మన పూర్వీకులు 100 150 కేజీలు కూడా భుజం మీద తీసుకొని వెళ్ళిపోయారని అప్పుడప్పుడు మనం విన్నాం కదా. అంటే చాలా డెలికేట్గా తయారవుతున్నాం. చేంజ్ అవుదాం. Okay, thank you, bye.